తెలుగు శ్రోతలకు నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు పెళ్లి చూపులు చనాపతి ఏడిత ప్రసన్న లక్ష్మి గారు రచించారు కథ విందాము ఉదయం ఆరు గంటలు అప్పుడే సూర్యుడు ఆకాశాన్ని ఆక్రమిస్తున్నాడు పచ్చని పొలాల మధ్యగా పారుతున్న పంట కాలువ చప్పుడు ఆహ్లాదకరమైన సంగీతంలా వినిపిస్తుంది కారులో రాత్రి నుంచి ప్రయాణం చేస్తూ వచ్చారేమో ప్రశాంతమైన ఆ పల్లె వాతావరణానికి చేరగానే మనసుకెంతో ముచ్చటగా అనిపించింది సూరవర గ్రామం ఆ పల్లెకు పెళ్లి చూపులకు వచ్చాడు కార్తిక్ ఆ పచ్చటి పొలాల మధ్య కార్లో కాకుండా ఎడ్ల బండి అయితే ఇంకెంత హాయిగా ఉండేదో మనసులో అనుకుంటూనే పైకి అనేసాడు కార్తిక్ సరిగ్గా అప్పుడే మంచినీళ్ళ బాటిల్ని ఎత్తి నీళ్లు తాగుతున్న అనసూయకు పొల మారింది కొడుకు మాటలు విని అయ్యో జాగ్రత్త నెమ్మదిగా తాగొచ్చు కదా ఉక్కిరి అవుతున్న భార్య తల మీద తడుతూ సముదాయించాడు రవీంద్ర దాని నుంచి తేరుకున్నాక చూసారా మరి వాడి మాటలు కార్లో సరిపోలేదంట ఎడ్లబండి మీద వెళ్తే ఇంకా బాగుండేది అంటున్నాడు అమెరికా వెళ్ళినా వీడింకా పాత రోజుల్లాగే ఆలోచిస్తుంటే ఎలా చెప్పండి కొడుకు వరసేమీ బాగోలేదన్నట్టు భర్తతో అంది అనసూయ ఫోన్లేవే అమెరికా నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఇలాంటి దృశ్యాలు కనిపించేసరికి అన్ని విధాలుగా ఆనందించి పోవాలని చూస్తారు ఆ బిజీ జీవితాల్లోంచి వచ్చి ఇలాంటి వాతావరణాలు చూస్తే మనసు గెంతులేయగా ఏమవుతుంది అలాగే ఈ వరిచేళ్లల్లో అందమైన ఓ పడుచు పిల్ల కూడా కనిపిస్తే మరీ బాగుంటుంది అన్నాడు కొడుకుని వెనకేసుకొస్తూ భర్త మాటలకు మరి కాస్త చిర్రు కొడుకు మాత్రం పెద్దగా నవ్వేశాడు తండ్రి మాటలకు అసలు అనసూయకు ఆ ఊరి సంబంధమే ఇష్టం లేదు శుభ్రంగా హైదరాబాదులోనే మంచి మంచి సంబంధాలు వస్తే అవన్నీ కాదని పల్లెటూరు సంబంధం కావాలన్నాడు కొడుకు అప్పటికప్పుడు పెళ్ళిళ్ళ పేరయ్యని అడిగితే మీకు అన్ని విధాలా నచ్చే మంచి సంబంధం అని చెప్పడంతో ఇంత దూరం రావాల్సి వచ్చింది అసలు అమెరికాలో ఉంటున్నందుకు చేసుకోబోయే అమ్మాయి చలాకీగా ఉండి మోడ్రన్గా ఉంటే విదేశాల్లో నెగ్గుకు రాగలదు కానీ వీడేంటో పల్లెటూరి పప్పు చేసుకొని చేసుకుని ఎలా గడుపుతాడో అని ఆ తల్లి బెంగ పైగా అంత దూరం వెళ్తున్నాం కదా ముందు ఫోటో పంపించమని చెప్పి బాగుంటే అప్పుడు వెళ్దామంటే అలా చూడనంటే చూడనన్నాడు ఏదైనా ముఖాముఖి చూసినప్పుడు నచ్చితేనే తనకు అసలైన పెళ్లి చూపులన్నాడు ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఏమో అనసూయ ఆలోచనలో ఉండగానే అమ్మాయి ఇంటికి చేరుకున్నారు పల్లెటూరు కావడంతో మండువా లోయిలితో ఉన్న లంకంత ఇల్లు అది అతిథులను గౌరవంగా లోనికి తీసుకెళ్లారు వెళ్ళగానే కొబ్బరి బోండాలు అందించటంలోనే పల్లెటూరి మర్యాద చూపించారు ఆ తర్వాత ఇక చెప్పనక్కర్లేదు నాలుగైదు పిండి వంటలతో పాటు జున్నుతో సహా పలహారాలు పెట్టారు అక్కడ వరకు బాగానే జరిగింది వారి ఆస్తిపాస్తులు కుటుంబం అన్నీ నచ్చాయి అనసూయకు రవీంద్ర కూడా ఇష్టపడ్డాడు ఇకపోతే అమ్మాయిని చూడ్డం కోసమే కార్తీక్ ఎదురు చూసేది పల్లెటూరు కదా దుర్ముహూర్తం అవి లేకుండా చూసి అమ్మాయిని తీసుకొచ్చారు చూసి చూడంగానే అనసూయకు తెగ నచ్చేసింది ఏ పప్పు శుద్ధని చూడాల్సి వస్తుందో అనుకొని కంగారు పడింది కానీ తాను అనుకున్నట్టుగానే ఆ పల్లెటూరులో కూడా అలాంటి అమ్మాయి దొరకటం ఎంతో అదృష్టంగా పొంగిపోయింది ఆ పల్లెటూరి ప్రకృతిని చూసి ఆనందించినంత సంతోషం కనిపించలేదు ఆ అమ్మాయిని చూశాక కార్తీక్ ముఖంలో ఆ విషయం గమనించిన తండ్రి భార్య పక్కగా జరిగాడు ఉండు నువ్వేమి తొందరపడి మాట ఇచ్చేయకు ఒక విషయం మన వాడిని కూడా అడిగాక కబురు చేద్దాం అని చెబుదాం అన్నాడు భార్య చెవిలో గుసగుసగా రవీంద్ర కాకినాడ టౌన్ మంచి సిటీల్లో ఉన్న సంబంధాలు మానేసి ఇలాంటి టౌన్లో ఉన్న పిల్లని చూడ్డానికి వచ్చాం వీడి మనసేమిటో అర్థం కావటం లేదు ట్రైన్ దిగుతూ తనలో తాను అనుకుంది అనసూయ హోటల్ రూమ్లో ఫ్రెష్ అయ్యి పెళ్లి చూపుల కోసం అమ్మాయిని చూడ్డానికి వెళ్ళారు అమ్మాయిని ఇవ్వాలనుకున్నప్పుడు ఆ ఇల్లంతా హడావుడిగానే ఉంటుంది అతి మర్యాదలు చేస్తూ అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు ఒకరికొకరు చూసుకున్నారు అనసూయకు ఈ సంబంధం కూడా బానే ఉందనిపించింది అబ్బాయి అమ్మాయిని ఏమైనా అడుగుతాడేమో అడగమనండి అన్నాడు పిల్ల తండ్రి కార్తిక్ తల అడ్డంగా ఊపుతూ చిన్న నవ్వు నవ్వాడు కొడుకు వాలకం చూసి అనసూయకు కూడా అర్థమైంది వారేమనుకుంటారో అని తానే రెండు మూడు ప్రశ్నలు వేసింది అబ్బాయి తల్లిననే హోదాలో అన్నిటికీ తడుముకోకుండా సమాధానం చెప్పింది కార్తిక్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది మధ్య మధ్యలో అమ్మాయి తననే చూస్తుంటే ఇక బయలుదేరదాం అన్నాడు రవీంద్ర ఏ విషయమో చెప్తారు కదూ అన్నారు పిల్ల తండ్రి అలాగేనండి రెండు మూడు రోజుల్లో ఏ విషయమో చెప్తాము అంది అనసూయ హైదరాబాద్ నగరం అమ్మయ్య అనుకుంది అనసూయ తన పోరు పడలేక ఎట్టకేలకు పొరుగురు వెళ్ళే ప్రసక్తి లేకుండా ఇక్కడ తనకు అన్ని విధాల నచ్చిన సంబంధానికి పెళ్లి చూపులు చూడటానికి కొడుకు ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అనసూయ సిటీ కదా అమ్మాయి ఉండే ఏరియా చాలా దూరమే అయినా లోకల్లోనే అనే సంతృప్తి ఆమెకు దేవుడి దయ వలన ఈ అమ్మాయి అయినా నచ్చితే బాగుండును వెంటనే తాంబూలాలు పుచ్చేసుకొని పెళ్ళి జరిపించేయాలి భర్తతో అంది అనసూయ ముందు వాడికి అమ్మాయి అంటూ నచ్చితే పెళ్లి సంగతి ఆలోచించొచ్చు అన్నాడు రవీంద్ర మీరు మరీను కోరి కోరి అడుగుతున్నారు లక్షణమైన సంబంధం అమెరికాకి సూట్ అయ్యే పిల్ల కూడాను ఇంగ్లీషు అది చక్కగా మాట్లాడుతుందంట ఈ అమ్మాయి తప్పకుండా మా నోడికి నచ్చుతుంది చూడండి మనం తలుచుకోవాలే కానీ పెళ్ళి కుదిరిన వారం రోజుల్లోనే అయిపోతున్న పెళ్ళిళ్ళు ఎన్ని చూడటం లేదు మళ్ళీ మళ్ళీ అంత దూరం నుంచి ఏం వస్తాడు మాఘమాసం కూడాను పెళ్లి ముహూర్తాలకు కొదవేం లేదు ఎంతో దృఢ నిశ్చయంతో ఉంది అనసూయ అమ్మాయి ఇంటికి వెళ్ళారు పెళ్లి చూపుల తతంగం అవుతుంది అమ్మాయితో అబ్బాయిని మాట్లాడమన్నారు కార్తీక్ ఏమీ మాట్లాడకపోయేసరికి అమ్మాయే చొరవ తీసుకుని యక్ష ప్రశ్నలు వేసింది అన్నిటికీ దిక్కులు చూస్తూనే సమాధానం చెప్పాడు కార్తిక్ వాలకం చూస్తుంటే ఈ సంబంధం కూడా నో అనేవాడిలా కనిపిస్తున్నాడని అర్థమైపోయింది తల్లిదండ్రులకు అమెరికా దేశం తెలిసిన వాళ్ళు ఒక పార్టీకి ఆహ్వానిస్తే వెళ్ళాడు కార్తిక్ అక్కడకు వచ్చిన ఒక అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు కార్తిక్ చూడగానే కళ్ళు మెరిశాయి మనసు ముచ్చట పడింది వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టయింది నమస్కారం అంటూ ఎంతో శ్రావ్యంగా పలికింది పరిచయమైన కొంచెం సేపట్లోనే ఆమె ఎలాంటిదో అర్థమైంది ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నాడు ఇప్పటికే తనపై కోపంగా ఉంది తల్లి నిక్షేపం లాంటి సంబంధాలు కాదని వచ్చేశాడని తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలి ఇలాంటి సున్నితమైన విషయాల్ని ఒక్కోసారి నోటితో కంటే రాతలతోనే మనసులోని మాటల్ని భావాల్ని విప్పి చెప్పితే అవతల వారి మనసుని కరిగిస్తుంది ఎప్పుడూ ఉత్తరం రాసే అలవాటు లేకపోయినా మొదటిసారి రాయాలనే ప్రయత్నం చేద్దామనుకున్నాడు ఆ ఆలోచన తట్టగానే ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు అమ్మకు మెయిల్ పెట్టడానికి ప్రియమైన అమ్మకు నేను ఇక్కడ బాగున్నాను మీరెలా ఉన్నారు నాకు తెలుసు నా మీద నీకు కోపం పోలేదని నీకు నచ్చిన అమ్మాయిలు నాకు నచ్చలేదనే కదా నిజానికి నువ్వు చూపించిన అమ్మాయిలందరూ బాగున్నారు నీ సెలక్షన్లో లోపం ఏమీ లేదు అందరూ బాగా చదువుకున్నారు ఉద్యోగాలు చేస్తున్నారు మన అంతస్తుకు తగ్గ సంబంధాలే చూశారు కానీ నేనెవరిని ఇష్టపడలేకపోయాను కారణం నా ఊహల్లో అమ్మాయిలు వేరు అలాంటి ఊహలతోనే పెళ్లి చూపులకు వచ్చేవాడిని నేను చేసుకోబోయే అమ్మాయి నాకు నచ్చే విధంగా కళ్ళ ముందు కనిపించాలని ఎన్నో అనుకున్నాను కానీ నాకెవరూ అలా కనిపించలేదు నా మనసు వేరు నా భావాలు వేరు నా ఇష్టాలు వేరు అవునమ్మా ఇక్కడ అమెరికాలో అర్ధనగ్నమైన దుస్తుల్లోనే అమ్మాయిల్ని ఎక్కువగా చూశాను వీళ్ళని ఇలా చూసి చూసి మనసు విసిగిపోయింది అచ్చంగా ఆడపిల్లంటే ఆడపిల్లగా మన సాంప్రదాయ పద్ధతిలో లక్షణంగా పెరిగిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను నువ్వెంతమంది అమ్మాయిల ఫోటోలు చూపిస్తానన్నా చూడటానికి ఇష్టపడలేదు అందుకే నా మనసులో కోరిక ముందుగా నీకు చెప్పేస్తే అలాంటి డ్రెస్తో ఫోటోస్ కావాలని నువ్వు వాళ్ళని అడిగేదానివేమో ఫోటోస్ కోసం ఫోజులు ఇచ్చే ఆ ఫోటోలు చూస్తే నా మనసు నిజంగానే మోసపోయేది నా పిచ్చి కానీ పల్లెటూరి పిల్లయితే నాకు ఊహకు తగ్గట్టుగా దొరుకుతారనిపించింది అక్కడ కూడా వస్త్రధారణ మారిపోయింది నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సూరవరం లాంటి పల్లెటూరులో కూడా పెళ్లి చూపులకు చుడిదార్లో వచ్చి కూర్చుంది కాకినాడ టౌన్లో అమ్మాయి గాగ్రా డ్రెస్తో వచ్చి కూర్చుంది హైదరాబాద్ నగరన్న చూసిన అమ్మాయి అయితే నాకులాగే జీన్స్ టీషర్టుతో వచ్చి కూర్చుంది అందరిలోనూ అన్ని విషయాలు నచ్చినా ఆ డ్రెస్ తీరు నాకు నచ్చలేదు నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నువ్వు టీనేజ్లో ఎలా అయితే వస్త్రధారణ చేసుకున్నావో అలా ధరించే లక్షణమైన అమ్మాయి నాకు కావాలనుకున్నాను అలాంటి వారు ఎక్కడా ఇండియాలో కనిపించలేదు అందుకే పెళ్ళి ఇప్పట్లో చేసుకోనని తిరిగి అమెరికా వచ్చేశాను ఇదిగో ఈరోజే నా ఊహల సుందరి ఒక పార్టీలో దర్శనం ఇచ్చింది అచ్చం నాకు ఎలాంటి దుస్తులు ధరించే అమ్మాయి కావాలనుకున్నాను అలా సాంప్రదాయకమైన పట్టులంగా ఓని జాకెట్టు వేసుకొని పొడవాటి జడలో పూలను పెట్టి కాళ్లకు చిరుశబ్దం చేస్తున్న పట్టీలతో చేతుల నిండుగా గలగలమంటూ గాజులతో విల్లంటి కనుబొమ్మల మధ్య తీర్చిదిద్దిన గుండ్రటి బొట్టు కోటేరు ముక్కుకు తలుక్కుమనిపించే ముక్కు పుడకతో అందంగా అలంకరించుకున్న ముద్దబంతి లాంటి పల్లె పడుచును మన దేశ అమ్మాయిల్లో చూడలేకపోయినా ఒక విదేశీ అమ్మాయిల్లో చూడడంతో ఆమె ఎందుకో నా మనసు నాకట్టుకుంది నా భావాలకు అద్దం పట్టినట్టు అనిపించింది మన ట్రెడిషన్లో తయారవ్వడం అన్నా కట్టుబాట్లన్నా తనకెంతో ఇష్టమంట ఓ ఇండియా అమ్మాయిని పెళ్లి చేసుకొని మన సాంప్రదాయాల్లో జీవించాలని కూడా ఆ అమ్మాయి ఆశపడుతుంది అందుకే ఆమె అమెరికన్ అయిన నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకొని మా పెళ్ళికి అంగీకరిస్తారని అనుకుంటున్నాను నన్ను అర్థం చేసుకుంటారు కదూ ఇట్లు కార్తిక్ మనసులోని భావాల్ని ఇష్టాన్ని అక్షర రూపాన్నిచ్చి తృప్తిగా తల్లికి సెండు చేశాడు ఆ మేల్ని తాను తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి పొరపాటు లేదనే నమ్మకంతో కార్తిక్ ఈ కథ ఇంతటితో సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే ధన్యవాదములు